ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో ఉన్నటువంటి భాగాన్ని మన అంశ భాగంగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. 27వ వచనాన్ని మనం చూద్దాం. 27, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము మరి యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనము మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. 28 కూడా చదువుకుందాం. వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడగగా, యేసు ఆయనను పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పాను. ఈ 27వ వచనాన్ని మనం చూస్తే చాలా వరకు లోక సంబంధంగా మనం ఆలోచన చేసేదంతా ఈ లోకం చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఏమి కావాలనో దాని కొరకు ఆలోచన చేస్తూ ఉంటాం. మరి లోకానికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత, లోకంలో ఉన్న మన అవసరతలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత దేవాది దేవునికి మనము ఇవ్వలేకపోతూ ఉంటాం. అందుకనే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నటువంటి విషయం ఏమిటంటే 27వ వచనంలో క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. అక్షయమైనటువంటి ఆహారం కొరకే కష్టపడమంట. పరలోక సంబంధమైనటువంటి, శారీరక సంబంధమైనటువంటి ఆహారము కొరకు చాలా సందర్భంలో మనం తిప్పలు పడుతూ ఉంటాం. కానీ ఆత్మానుసారమైనటువంటి ప్రయత్నము ప్రయోజనకరమైనదని చెప్పి తెలుసుకోక మనము ఇటు వెళ్తూ ఉంటాము. మళ్ళీ మనం ఏం చేస్తుంటామో అటు వెళ్తూ ఉంటాం. ఎక్కువ శాతము లోకానుసారమైనటువంటి జర్నీ చేస్తూ ఉంటాము, తక్కువ శాతము ఆత్మీయ స్థితిలో వెళ్తూ ఉంటాం. ఫలితాలు రావాలని అనుకుంటాం, పని చేసేదేమో లోకానుసారంగా చేస్తాము, కోరుకునేదేమో లోకానుసారంగా మనం కోరుకుంటాము. పరలోకం కావాలనుకుంటాము, మరి ఈ లోకంలో కూడా ఉండాలని అనుకుంటాం. అయితే దేవుని చిత్తమైతే ఆయన ఏమైనా ఇయ్యగలడు. కానీ దేవుని చిత్తాన్ని కాకుండా మనం వెతుకుతూ ఉంటూ ఉన్నాం. అది మనకు ఒక సమస్య. ఇప్పుడు సామెతలు గ్రంథాన్ని మనం చూద్దాము. సామెతలు చూద్దాము. 30వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఆ మనుషుడు హితిహేలునకును ఉల్కాలునకును చెప్పిన మాట, నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు, నేను జ్ఞానాభ్యాసం కొన్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము పొందలేదు. ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు? తన పిడికిలితో గాలిని పట్టుకొను వాడెవడు? బట్టల్లో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. ఆయన మాటలతో ఏమీయో చేర్చకుము. ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు. దేవా, ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఆ పై వచనాల్లో మనం చూసినప్పుడు చాలా తగ్గించుకున్నటువంటి స్వభావంతో నా వంటి ప్రసుప్రాయుడు లేడు అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటూ, నాకు జ్ఞానము లేదని చెప్పి జ్ఞాపకం చేసుకుంటూ, తను తాను తగ్గించుకొని మాట్లాడుతూ ఇప్పుడు ప్రార్థనలకు వస్తూ ఉంటున్నాడు యాకే కుమారుడు ఆగూరు గారు. 7వ వచనం, దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహింపము, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా నుంచుము, పేదరికమునైనను ఐశ్వర్యంనైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. ఈ రెండు విషయాలను యాకే కుమారుడు ఆగూరు గారు జ్ఞాపకం చేస్తూ, మన ప్రార్థనలో అయితే మరి దీవెనలు కావాలని మనం కోరుకుంటాము, మరి జ్ఞానము కావాలని మనం కోరుకుంటాము. మనము ఏదైనా మనం సహాయం చేస్తే కూడా లోకానుసారంగా మెచ్చుకోవాలని మనం ఆలోచన చేస్తూ ఉంటాము. మందిరంలో అయినప్పటికీ, బయట అయినప్పటికీ, ఎక్కడైనప్పటికీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని వాడుకోవాలి, అందులో నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలి, నేను ఇచ్చినటువంటిది 10 మందికి తెలియాలి అన్నటువంటి పద్ధతుల్లో మనం ఉంటూ ఉంటాం. దేవునితో తీసుకోవాల్సినటువంటి విషయాలను ఆగూరు గారికి తెలిసినట్టుగా మనకు చాలా విషయాలు తెలియదు. రెండు మనవులు చేస్తూ ఉన్నాడు. మన ప్రార్థనలో ఎన్నో మనవులు ఉంటాయి. యాకే కుమారుడు ఆగూరు గారు రెండు మనవులు చేస్తున్నాడు. ఏమిటి? నాకు ఎక్కువ వద్దు, తక్కువ వద్దు, తగినంత, అది నేను బ్రతికున్నప్పుడే నాకు ఇవ్వమని కోరుతూ ఉన్నాను. మనమైతే అలా కోరడం లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉంటాం, అలా మనం కోరడం లేదు. వాస్తవాన్ని మనం అంగీకరించాలి. దేవుని ఎదుట మనము వాస్తవాన్ని తెలుసుకునేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, దావీదు గారు ఒక సందర్భంలో చెప్పారు, లోకులందరూ వెళ్ళాల్సినటువంటి మార్గంలో నేను వెళ్తున్నాను. అవును ప్రియులారా, ఆయననేమో మరణానికి సిద్ధంగా అయినప్పుడు ఆ మాట పలికాడు. మనమైతే నిత్యము లోకులందరూ పోవాల్సినటువంటి పనులు, లోకులందరూ వెళ్ళాల్సినటువంటి మార్గంలో మనం వెళ్తూ ఉంటూ ఉన్నాం. జీవన స్రవంతిలోకి కలిసిపోతూ ఉంటున్నాం. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ఏమిటి అని అంటే, ఆగూరు గారు జ్ఞాపకం చేశారు, నాకు ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. మనమైతే ఎక్కువనే కావాలంట, ఇంకా కావాలంటాం, ఇంకా కావాలంటాం, ఇంకా కావాలి. ఇంకా కొంచెం లోతుకు మనం కొన్ని విషయాలను, ఆహారం కొరకు చాలామంది చాలా విషయాల్లో చాలా సందర్భంలో మనం నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశంలో ఆహారం గురించి చాలా ఎక్కువగా మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. కొన్ని లేఖన భాగాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. యోబు గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం. యోబు గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము. నేను ముట్టనొల్లని వస్తువులు నాకు ఏయంలైనను అవియే నాకు భోజన పదార్థములాయను. ఏమంటున్నాడు ఇక్కడ? నేను ముట్టనొల్లని వస్తువులు నాకు ఏయంలైనను అవియే నాకు భోజన పదార్థములాయను. ఆకలి లేని తనం గురించి అవసరత, ఒకసారి మనకు అవసరం లేదనుకుంటాం, ఆ వస్తువే మనకు అవసరం పడుతూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి మనము చాలా చాలా సందర్భంలో ఎంతసేపైనా లోకానుసారమైన ఆలోచనలనే మనం ఎక్కువ సమయం గడుపుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, పరలోక సంబంధమైనటువంటి ఆహారాన్ని, పరలోక సంబంధమైనటువంటి జీవాహారాన్ని మనం వెతకమని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది ప్రియులారా. అవును ప్రియులారా, కీర్తనలో 42వ కీర్తన 3వ చరణాన్ని చూద్దాం. 42వ కీర్తన 3వ చరణాన్ని చూద్దాం. 42:3. నీ దేవుడైన నీ దేవుడు ఏమాయనని వారు నిత్యం నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. కొన్ని సందర్భంలో దేవుడు సహాయం చేయనప్పుడు, కొంచెం దూరంగా ఉన్నప్పుడు మనము మరి ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు బీదలను ఆదరించిన వారికైనా ఆశీర్వాదములు గురించి ఈ లేఖనము గుర్తు చేస్తుంది. 4వ వచనం నుంచి మనం ఆలోచన చేసినప్పుడు తన విరోధులు వేషధారణను గురించి దావీదు వేదన చెందుతున్న విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నది.
మొదటి వచనం చూద్దాము. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. రోగాశయం మీద యెహోవా వానిని ఆదరించును. రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు. యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు. వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది. వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు, నశింపజేయవలెనని. ఈ 41వ వచనం, 41వ అధ్యాయ చరణంలో, 41వ కీర్తనలో కొన్ని విషయాలను మనం చదువుకున్నాం ప్రియులారా. 42వ వచనం, 42వ కీర్తనలో 3వ వచనం చూస్తే, దేవుడు నీ దేవుడు ఏమాయనని మరి కన్నీరు పెట్టుకున్నటువంటి సందర్భం, దేవుని ఆలక్ష్యం చేయుట గురించి మరి ఈ యొక్క 42వ కీర్తన 3వ చరణాన్ని మనకు చూపిస్తుంది. మొదటి వచనము, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవాని కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగోరుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగోరుచున్నది. దేవుని సన్నిధినికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యం నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నా కన్నపానములాయను. చూడండి ప్రియమైనటువంటి వారులారా, దేవుని వెతికేటటువంటి విషయంలో, దేవుని ఆలోచన విషయంలో మరి దావీదు గారుకున్నటువంటి ఆశను మనం చూస్తూ ఉన్నాం. అలాగనే 69వ కీర్తన, 69వ కీర్తన 21వ చరణాన్ని మనం చూద్దాం ప్రియులారా. 69:21. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇక్కడ చేదు గురించి, ముసిని పండు గురించి మరి నిర్దయా స్వభావం గురించి, దండింపబడదగిన దాని గురించి ఈ లేఖనము తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే మరి క్రీస్తును గురించినటువంటి ఆలోచన చేసినప్పుడు కూడా చేదు చిరకను యేసు ప్రభు వారికి అందించిన విషయాన్ని మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి ఈ 69:21లో వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి. మరి ఈ లేఖనాలను మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి చేదు, ఏదైనా పాపం అనేటటువంటి చేదు మనమేమైనా తీసివేసుకుంటున్నామా? దేవుని ఎదట ఒప్పుకుంటున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నామా? దేవుని చిత్తాన్ని గ్రహిస్తూ ఉంటున్నామా? లోకంలో ఉన్న మానవులందరూ కూడా మనల్ని ఒకరోజు చెయ్యి వదిలిపెట్టే వారిగా ఉంటారు. కానీ దేవుడు ఎప్పుడు మనల్ని వదలడు. ఉన్నవి అయినా రాబోవునవైనా నీ ప్రేమ నుండి నన్ను ఎడబాపనీయవు. ఉన్నవి అయినా రాబోవునవైనా నీ ప్రేమ నుండి నన్ను ఎడబాపనీయవు. నీ చిత్తమే నాలో సిద్ధించని, నీవే ఈ లోకంలో ధ్యాస కదయ్యా. నేను పాడగలిగినా పాడలేకున్నా నీ చిత్తంలో నేనుంటే చాలును యేసయ్యా అని చెప్పి మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నది ప్రియులారా. చేదును అందించిన విషయాన్ని ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. 104వ కీర్తనకు వెళ్దాం ప్రియులారా. 104వ కీర్తన, 104వ కీర్తన 27వ చరణాన్ని చూద్దాం. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదనని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. తగిన కాలమందు దేవుని పరమార్శిక మన మీద ఉంటుంది ప్రియుల. కానీ మనము ఇప్పుడే కావాలని మనం కోరుకోవడము సహజమైనటువంటి ఆలోచన కాదు. దేవుని చిత్తము అది నెరవేర్చదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. నాకు నీకు కావాల్సినటువంటి ఆహారాన్ని దేవుడు ఒక సమయంలో ఏం కావాలనో ఎవరికి కావాలనో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన యందు జాగ్రత్త కలిగి జీవనాన్ని కొనసాగించాలి. కీర్తనలో 145వ కీర్తన, 145వ కీర్తన 15వ చరణాన్ని మనం చూద్దాం. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదు. అవును ప్రియులారా, తగిన కాలమందు దేవుడు ఆహారాన్ని ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. ఇవ్వడనేటటువంటి సమస్య కాదు, ఇస్తాడు. తగిన కాలమందు దేవుడు తప్పకుండా ఆహారాన్ని ఇస్తాడు. మనము ఏం చేయాలి? చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. అంతేకాకుండా పని చేసుకోవద్దని చెప్పి దేవుని వాక్యం చెప్పడం లేదు. పని నీ చేతనైనటువంటి పని సిగ్గుపడకుండా పని చేసుకోమని చెప్తూ ఉంది, అంతే. కానీ ఆ పని కొరకే నీవు ఎక్కువ ప్రయాస పడవద్దు. ఈ పరలోక సంబంధమైనటువంటి పనిలో కూడా నీవు ప్రయాసపడమని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తున్నది ప్రియులారా. కాబట్టి మన థింకింగ్స్, మన ఆలోచనస్ చాలా వేగంగా ఈ భూప్రపంచాన్ని చుట్టొచ్చినంత త్వరగా దేవుని వాక్య ప్రపంచాన్ని మనం చుట్టి రాలేకపోతూ ఉంటాం. అందుకనే మనల్ని మనం నెమరేసుకొని మన జీవితాలను మరి దేని కొరకు ఆతృత పడుతూ ఉన్నాం అని చెప్పి మనం ఆలోచన చేయాలి. 30వ అధ్యాయము సామెతలు 30వ అధ్యాయము 30వ అధ్యాయము సామెతలు 25వ వచనాన్ని మనం చూద్దాం. చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవి కాలంలో తమ ఆహారంను సిద్ధపరచుకొనును. భూమి మీద ఏవి కూడా నాకు తెలిసి బహుశా ఆహారం కొరకు మానవులు పడ్డంత కష్టము ఈ భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు ఏవి కూడా అంత కష్టపడడం లేదని నేను అనుకుంటున్నా. చీమలు ఎక్కడ అప్పు చేయవు, చీమలు ఎవరి దగ్గర కూలిపోవు. కానీ చీమలను పోషించగలగడానికి దేవుడు ఆ ధాన్యాన్ని కింద పడేసినటువంటి ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి భద్రపరుచుకొని మరి సంతృప్తిగా భోజనము చేస్తూ ఉంటాయి ప్రియుల.
మానవులు మాత్రమే దేవుని మీద ఆధారపడకుండా నా బలము నేనే, నా జ్ఞానంతో నేను కుటుంబాన్ని పోషిస్తున్నాను అని అనుకుంటాం. నేను లేకుంటే ఇది జరగదు అని అనుకుంటాం. కానీ ఎప్పుడు అది సాధ్యం కాని పని. దేవుని వాక్యమే స్థిరమైనదిగా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. సామెతలు 6వ అధ్యాయము 8వ వచనాన్ని ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. 6వ అధ్యాయము 8వ వచనం. అవి వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొను. కోతకాలమందు ధాన్యమును కూర్చుకొనును. కాబట్టి ప్రియులారా, ఈ కోతకాలమందు ధాన్యాన్ని సమకూర్చుకుంటాయి. కానీ మానవులమైనటువంటి మనము ఆత్మీయమైనటువంటి కోతకాలమందు మరి సమకూర్చుకోవడానికి ఈ లోకంలోనే మనకు అవకాశం ఉన్నది. ఇక్కడనే మనము పరలోక సంబంధమైన ధనాన్ని, ధాన్యాన్ని సమకూర్చుకోవడానికి దేవుని ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. అలాగనే మరి హోషేయలో చెప్పబడినట్టుగా 11వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినప్పుడు, హోషేయ 11:4, 11:4, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీద కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని, వారి ఎదుట భోజనం పెట్టి తిని. భరించే దేవుని పరామర్శ, దేవుని గురించిన జ్ఞానము, ఆత్మ సంబంధమైన రోగమునకు స్వస్థత, మరి దేవుని వైపు ఆకర్షింపబడుట, ఈ విషయాలను ఈ లేఖనంలో మనకు రాయబడి ఉన్నాయి. హోషేయలో 11వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. దేవుని మేలులు అనుభవించిన ఇశ్రాయేలీలు కృతజ్ఞత లేని వారై ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎలా ఉన్నారు వీళ్ళు? ఇశ్రాయేలీలు కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. అందుకనే గుర్తు చేస్తున్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఆనాడు ఇశ్రాయేలీలు కృతజ్ఞత కలిగి లేరు. మరి ఈనాడు నేను, మనము కృతజ్ఞత కలిగి ఉన్నామా లేదా దేవుడు చేసే మేళ్లకు అని చెప్పి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. 111వ కీర్తన 111వ కీర్తన 5వ చరణాన్ని మనం చూద్దాం. 111 5వ చరణం. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు, ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకొనును. ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడు తన నిబంధన? ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడు? తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారిని జ్ఞాపకం చేసుకుంటాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. వారికి ఆహారం ఇస్తాడు అని చెప్పి తెలియపరుస్తుంది. వారికి కావాల్సింది అడిగిన వాటిని ఆ తన నిబంధనను పాటించేటటువంటి వారికి సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము నిబంధనలు పాటించము, సహాయం కావాలనుకుంటాం. చెప్పిన మాట వినము, కావాలనుకుంటాం, అడిగిందల్లా కావాలనుకుంటాం. కనుక్కున్న తల్లిదండ్రులు అసంటోళ్ళే. మనకు అడిగినవి ఇవ్వాలి అని అంటే వారి మెప్పును పొందేవారిగా మనం ఉండాలి. వారి దగ్గర మనం ఉండే అలవాటును, పద్ధతును బట్టి, వారు చెప్పినప్పుడు వాళ్ళ మాటను వినడం బట్టి వారి ప్రేమ మన మీద రెట్టింపు అవుతూ ఉంటుంది. అలాగునే దేవుని దగ్గర కూడా మనం ఏ విధంగా నడుచుకుంటున్నాము అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మనుషుడు ఏమి విత్తితే అదే పంటకు వస్తాడు. మనము ఉండే పద్ధతిని బట్టి దేవుని చిత్తం మన పట్ల నెరవేర్చబడుతుంది. అందుకనే ప్రియులారా, మన జీవితము చాలా చిన్నదిగా ఉంటుంది, కొద్దిపాటిగా ఉంటుంది.